మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
Rayalaseema రైతు కుటుంబాల వైపు నుంచి ఈ ప్రకటన చేస్తూ ఉన్నాం. మా రాయలసీమ యొక్క రైతుల యొక్క గొంతు కోసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడినాడు చంద్రబాబు నాయుడు. రాయలసీమ నెల్లూరు ప్రాంత రైతుల యొక్క గొంతు కోసినాడు చంద్రబాబు నాయుడు. రాయలసీమ నెల్లూరు ప్రాంత రైతుల యొక్క గొంతులో నీళ్లు పోయకుండా గొంతు కోసినాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి పనులు వేగవంతం చేసినాడు. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతంలో నుండే రైతులకు వ్యవసాయానికి సాగునీరును అందించడానికి, వ్యవసాయాన్ని మెరుగు చేయడానికి మా ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంత రైతులకు, నెల్లూరు ప్రాంత రైతులకు అన్యాయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి, వేగవంతంగా ప్రారంభించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిపేసినాడు. దీనికి సాక్ష్యము రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారే దీనికి సాక్ష్యం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే మాట కాదు. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఆ తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీని ఉద్దేశించి బహిరంగంగా కెమెరా ముందు మాట్లాడినటువంటి మాట ఏమని? నా అభ్యర్థన మేరకు నా తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం, నా తెలంగాణ రాజకీయ మా ప్రయోజనాల కోసం నేను చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించి, నేను ఆయన మీద ఒత్తిడి చేసి, లాలూచి చేసి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపివేసినాను.
ఇది నేను తెలంగాణ ప్రజలకు సాధించి పెట్టిన ప్రగతి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహం. ఇది సీఎం గారు చెప్పిన మాట, తెలంగాణ సీఎం గారు చెప్పిన మాట. ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, అవసరం అనుకుంటే స్పీకర్ గారు నిజ నిర్ధారణ కమిటీని వేసి ఆంధ్రప్రదేశ్ పోయి కనుక్కోపోండి అన్నాడు. ఏమని? రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిపోయింది, ఆగిపోలేదా పోయి కనుక్కోపోండి అని చెప్పి చెప్పినాడు. ఇంతకంటే అన్యాయము, ఇంతకంటే దుర్మార్గము, ఇంతకంటే నీచము, నికృష్టము ఇంక ఏమైనా ఉంటుందే చంద్రబాబు నాయుడుకు? రాయలసీమ ప్రాంత ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రాంత ప్రజలు మట్టి కొట్టుకొని పోయినా పర్వాలే, ఆయన వరకు ఆయన స్వార్థపూరితమైన రాజకీయ ప్రయోజనాలే అవసరం చంద్రబాబు నాయుడుకు. మేము ప్రారంభం నుంచి చెప్పే మాట ఇదే. ఆయనకు ప్రజల పట్ల సేవ చేయాలనే ఉద్దేశం లేదు, ఆయనకు రాజకీయాలు చేయాలనే ఉద్దేశం మాత్రమే ఉంది. ప్రజలకు మేలు చేసి అభివృద్ధిలోకి తీసుకురావాలని లేదు. ఆయన పార్టీని ఆయనను అభివృద్ధి పరుచుకొని అధికారంలో ఉండాలనే కాంక్ష మాత్రమే ఆయనకుంది. అందుకే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణ దగ్గర రాయలసీమ ప్రాంత రైతుల యొక్క జీవితాలను తాకట్టు పెట్టినాడు. ఈరోజు పూర్తిగా రాయలసీమకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి కాలువల యొక్క ప్రవాహ సామర్థ్యాన్ని పెంచేదానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే ఈయన దానికి గండి కొట్టినాడు. ఇప్పుడు రైతులు ఎక్కడ చూసినా పంటలు ఎండిపోలే, రైతులు ఎండిపోయి ఉన్నారు. పంటలు కాదు ఎండిపోయినది, రైతులు ఎండిపోయి ఉంటే ఈ చంద్రబాబు నాయుడుకు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సీమ కొట్టినట్టు లేదు. విద్యుత్తును తయారు చేసుకునే నెపముతో, విద్యుత్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం శ్రీశైలం ప్రాజెక్టులోని డ్యాములోని నీళ్ళన్నిటిని తోడకపోతా ఉంటే చంద్రబాబు నాయుడు చూస్తా కూర్చున్నాడు. రాయలసీమలో ఉండే, నెల్లూరులో ఉండే రైతులు కరువు కాటకాలతో, క్షామాలతో నశించిపోయినా కూడా ఆయనకు అవసరం. మళ్ళీ రేపు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇప్పుడు నలభై చెప్పిన అబద్ధాలు రేపు నాలుగు వందల అబద్ధాలు చెప్పి మళ్ళీ అధికారంలోకి వస్తాంలే, ఈ రైతులేముంది, అమాయకులు, ఆశ పెడితే చెప్తే నమ్ముతారులే అని చెప్పి మరి గొంతుకు వస్తున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. మేము అడుగుతా ఉన్నాం, రాజోలు కానీ జోలదరాశి రిజర్వాయర్ల నుంచి కుందు ఎత్తిపోతల పనుల్లో తట్టెడు మట్టిని ఏమన్నా ఎత్తినావా అని అడుగుతున్నాం. ఒక గంప మట్టి ఒక గంప మట్టి ఏమైనా ఎత్తినావా నువ్వు? కేవలం ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్తి అయితే జగన్కు మంచి పేరు వస్తుంది, ఇది రాకూడదు. రాయలసీమ ప్రాంత ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డికి అనుకూలం. ఈ రాయలసీమలో ఉండే నాలుగు జిల్లాలు కానీ, నెల్లూరు కానీ, ప్రకాశం కానీ ఎక్కడికి పోయినా కూడా పట్టణాలలో ఉన్న కొద్దిగా ఓట్లు, నాలుగు ఓట్లు పది ఓట్లు అటు ఇటు అయినా తెలుగుదేశానికి వస్తాయేమో కానీ ఏ పల్లెకు పోయినా రాయలసీమలో ఓట్లు రావు. ప్రతి గ్రామంలోనూ రాయలసీమలో, నెల్లూరులో, ప్రకాశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకే అంకిత భావంతో ఉన్నారు రైతులు. నిన్న సునామీలో కూడా ఈ ప్రాంత రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినారు. ఈ లెక్కాచారాలు, గణాంకాలు చూసుకునే చంద్రబాబు నాయుడుకు రాయలసీమ ప్రాంత ప్రజల మీద, ఆ ప్రజలలో ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతుల మీద కక్ష. ఈరోజు రాయలసీమ ప్రాంత రైతుల తరఫున ఎన్నో పార్టీలకు సంబంధించిన వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఏమని? అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ శిష్యుడు, మీ శిష్యుడే నీ మీద మాట్లాడినాడు అసెంబ్లీ సాక్షిగా, మరి దీనికి సమాధానం చెప్పడానికి మీరు స్పందించరా? ఎప్పుడో మూడో తారీఖు మాట్లాడినాడు, ఈరోజు ఐదో తారీఖు వచ్చింది, ఇది మూడో రోజు. నీ విదేశీ పర్యటన ముగించుకొని వచ్చినావు, ఇంత పెద్ద బర్నింగ్ ఇష్యూ అయింది రాష్ట్రంలో, నీ మీద ఇంత పెద్ద ఆరోపణ ఎదుర్కొంటున్నావు, సమాధానం ఇయ్యడే, స్పందించడే? రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన జీవితంలో ఎప్పుడే కానీ, నేను కూడా రైతు బిడ్డనే, నేను వ్యవసాయం చేయకపోయినప్పటికీ మా అబ్బ చేసినవాడు, మా నాయనగారు చేసినారు, మాకు ఇప్పటికీ భూములు ఉన్నాయి. ఆ రైతు బిడ్డగా చెప్తా ఉన్నాం, రైతు అనేవాడు ఎప్పుడే కానీ జీవితంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఓటు వేస్తే మన మెడకు మనమే ఊరేసుకునేట్టు ప్రజలారా. ఇది రైతు ద్రోహం చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడిది. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేసి రాయలసీమ ప్రాంత, నెల్లూరు ప్రాంత ప్రజల యొక్క రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టాన్ని, క్షామాన్ని అందించినటువంటి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని శాశ్వతంగా అధికారం లేకుండా క్షామంలోకి క్షోభ పెట్టే విధంగా తీసుకుపోవాల్సిన బాధ్యత రైతాంగానికి ఉంది. మేము మా పార్టీ అధినాయకత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మా నాయకులు మాట్లాడుతున్నాం, మా పెద్ద నాయకులు, మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కూడా విజ్ఞప్తి చేస్తాను నేను కూడా. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపివేసి, పనులు ఆపేసి రాయలసీమ ప్రాంత రైతులకు, రైతాంగానికి అన్యాయం చేసిన ఈ ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వ్యాఖ్యల ప్రకారం మనం ప్రత్యక్షంగా ఉద్యమాల్లోకి పోవాల్సిన అవసరం, పోరాటం చేయాల్సిన అవసరం ఉంది నాయక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసి రైతు పక్షాన ఉద్యమాల రూపంలోకి పోయేదానికి ప్రయత్నం చేస్తాం. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసి, దాదాపుగా పూర్తి చేసిన కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.